శ్రీమాత్రే నమః. వారాల్లో చిట్ట చివరి వారం. అందరూ ఈయన వారం అంటేనే ఇప్పుడు కాస్త భయపడుతూ ఉండడం, విశేషంగా భయపడడం, భయపెట్టడం ఇవన్నీ కూడా సర్వసాధారణమైనటువంటి జరుగుతూ ఉన్నాయి. శని శనివారం, శనివారానికి అధిపతి శనీశ్వరుడు. అయితే ఎప్పుడైతే శనీశ్వరుని చూసి మనం భయపడడం మొదలు పెడతామో అది భయమైనటువంటి చర్యలే అవుతాయే కానీ భక్తిపరమైనటువంటి చర్యలే కావు. మనం చేసుకున్నటువంటి పాపకర్మల్ని మన చేత బాగా అనుభవం చేసేటువంటి గ్రహం ఎవరయ్యా అంటే శనీశ్వరుడు. ఒక్కొక్కసారి లోకాన్ని కూడా పట్టి పీడిస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి రాష్ట్రాలని పట్టి పీడిస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి సామూహికమైనటువంటి వాళ్ళని పట్టి పీడిస్తూ ఉంటాడు, ఒక్కొక్కసారి వ్యక్తుల్ని కూడా పట్టి పీడిస్తూ ఉంటాడు. అయితే వాళ్ళు పూర్వంలో చేసుకున్నటువంటి పాపం ఏదైతే ఉందో అది వాళ్ళకి సరైనటువంటి సమయంలో అనుభవం చేసేటట్టుగా ఇచ్చేవాడు మాత్రమే. అది ఆయన యొక్క విధి నిర్వహణ. అంతేకాని ఆయన చూసి భయపడిపోవడం, బెంబేలెత్తిపోవడం, కొంతమంది మీకు శని బాగోలేడు, మీకు చాలా ఇబ్బందులు ఎదురు, ఎవరికైనా వచ్చేవే అండి. ఒకటే మాటలో చెప్పాలనండి, జాతకం జాగ్రత్త కోసం మాత్రమే, భయపడడం కోసం మాత్రం కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. అట్లానే శనివారం ఎవరికైతే శని బలహీనంగా ఉంటారో వాళ్ళకి పనులన్నీ ఆలస్యం అవ్వడం, ఏ పని మొదలుపెట్టినా చాలా ఆలస్యంగా నడవడం, వాళ్ళకి జాతకంలో కానీ శని కలత్ర స్థానాధిపతి అయితే వివాహం ఆలస్యం అవ్వడం, విద్యాస్థానాధిపతి అయితే విద్యలన్నీ కూడా హోన విద్యలు రావడం, అట్లానే ఉద్యోగ స్థానాధిపతి అయితే ఉద్యోగం ఆలస్యంగా రావడం, వ్యాపార స్థానాధిపతి అంటే ఉద్యోగ వ్యాపారాలు అయితే వ్యాపారాలన్నీ కూడా నిదానంగా జరగడం, అట్లానే రోగస్థానాధిపతి అయితే మహా కాస్త భయంకరమైనటువంటి వ్యాధులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, క్యాన్సరు ఇలాంటివన్నీ కూడా కాస్త ఇలాంటివన్నీ కూడా శనీశ్వరుడు మనకు కలిగిస్తుంది. అట్లానే జాతకంలో శని కానీ బాగుంటే మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది. కర్మాగారాలు, ఇండస్ట్రియలిస్ట్, రాజకీయాలు, అద్భుతమైనటువంటి యోగ ఫలితాన్ని ఇవ్వగలిగేటువంటి గ్రహం కూడా శనీశ్వరుడు. శని యొక్క దృష్టికోణాన్ని చూసి, లోకంలో ఉన్నటువంటి నానుడు చూసి, ఆయన్ను చూసి ఎవరూ కూడా భయపడకండి. శనీశ్వర ఆరాధన విశేషంగా చెయ్యండి. ఎవరికైతే జాతకంలో శని బలహీనంగా ఉంటాడో నేను చెప్పేటువంటి రెమెడీ చెయ్యండి, వీలైనంత వరకు కూడా సునాయాసంగా బయటపడిపోవచ్చు. చక్కగా మనకు దీన్ని ఏమంటారంటే నువ్వుల ఉండలు, నువ్వులు బాగా వేయించి వాటిని పొడి చేసి చక్కగా బెల్లం కలిపి నువ్వుల ఉండలు చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతార్చన, చక్కగా మీ ఇంట్లో రోజు నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, చిత్రపటాలు ఉంటాయి, ఆ దేవతామూర్తులకే ఈ నువ్వుల ఉండల్ని శనివారం పూట నివేదన చేయండి. నివేదన చేసి ఒక చక్కగా చేసుకోవాలంటే ఒక ఏడు చెయ్యండి. ఏడు చేసి ఒకటి తీసుకుని వెళ్ళి ఒక గోడ మీద పెట్టండి. ఒక కాకో ఏదో ఒకటి తింటుంది. లేదు ఇంకొక రెండు ఎవరికైనా ఉండే వాళ్ళకి, పెదవాళ్ళకి ఎవరికైనా కూడా దానం చేయండి. మీరు ఒక రెండు ప్రసాదంగా తీసుకోండి. ఏవి కూడా ఇది ప్రసాదంగా తీసుకోవచ్చా లేదా అనుమానం కూడా వద్దు, ఖచ్చితంగా తీసుకోవాలి. శనీశ్వరుడు భగవంతుడు కాబట్టి ఆయన ప్రసాదాన్ని స్వీకారం చేయాలి, అంతేగాని భయపడాల్సిన పని లేదు. చక్కగా ఆ రోజు ఆంజనేయ స్వామి వారిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ దర్శనం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోండి. మీకు శని దోషం కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఎటువంటి పరిస్థితుల్లో శనీశ్వరుని చూసి భయపడ్డం కానీ ఆ దోషం గురించి చర్చ చేయడం కానీ చెయ్యకండి. చక్కగా ఆరాధన చేయండి. ఈ నువ్వుల ఉండలు మీరే స్వయంగా తయారు చేసుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి దేవతార్చన ఏదైతే ఉంటుందో ఆ స్వామివారికి నివేదన చెయ్యండి. నివేదన చేసిన పిమ్మట చక్కగా ప్రసాదం తీసుకోండి. పశుపక్షాదులుగా పెట్టండి, లేదా చక్కగా ఆవుకు పెట్టండి. ఆ నువ్వుల పొడి బెల్లము కలిపి ఆవుకు పెట్టండి. విశేషంగా ఎక్కువ పెట్టకూడదు, మళ్ళీ ఆవుకు వేడి చేస్తుంది కాబట్టి అటువంటి ఇబ్బంది కలగకుండా కొద్దిగా ఆవుకు పెట్టండి. ఎప్పుడైతే ఇటువంటి పరిహారాలని పంతొమ్మిది వారాలు చేయండి, శని దోషం విశేషంగా కూడా తొలగిపోతుంది. సింధూరం మాత్రం కంపల్సరిగా పెట్టుకోండి, మీకు శ్రీరామ రక్షగా కూడా ఉంటుంది. శనిని చూసి భయపడకుండా ఎవరైతే ఈ ఆరాధనలు చేస్తారో ఆయన అనుగ్రహం కలిగి విశేషమైనటువంటి యోగమైనటువంటి జాతకాలుగా మీరు తయారవుతారు. మీకు అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా మందంగా కాకుండా చురుగ్గా వేగవంతంగా కూడా మీ యొక్క సాఫల్యం కూడా జరిగి తీరుతుంది. శుభం భూయాత్.